Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో vinayaka chavithi ఎప్పుడు వచ్చింది, అలాగే పూజ చేసుకునే శుభ సమయం ఎప్పుడు, అలాగే వినాయక చవితికి తెలుసుకోవలసిన కొన్ని ముఖ్య విష కొన్ని ముఖ్య విషయాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మానవులకే కాదు సర్వదేవతల విఘ్నాలు తొలగించేవాడు విఘ్నేశ్వరుడు. చిన్న పూజ మొదలు అతిపెద్ద యాగం నిర్వహించాలన్నా తొలుత పూజలందుకునే ఒకే ఒక్క దేవుడు వినాయకుడు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్ల చవితి రోజు vinayaka chavithi పండుగను దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీన vinayaka chavithi వచ్చింది. అలాంటి భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయకుడి విగ్రహాన్ని భక్తులు తన ఇంట ప్రతిష్ఠించి ఇరవై ఒక్క రకాల పత్రితో పూజిస్తారు. పూజ చేసుకునే శుభ సమయం ఈ ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీ అంటే శనివారం వినాయక చవితిని భక్తులు భక్తి శ్రద్ధలతో జరుపుకోనున్నారు. అలాంటి వేళ వినాయకుణ్ణి ఈ శుభ సమయంలో పూజించాలని శాస్త్ర పండితులు స్పష్టం చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఆరవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఒక నిమిషంకు చవితి తిథి ప్రారంభమవుతుంది. మర్నాడు అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ముగియనుంది. వినాయకుడు మధ్యాహ్నం జన్మించాడని పురాణాలలో చెప్పబడింది. దీంతో వినాయకుడిని పూజించటానికి అత్యంత శుభమైన కాలం మధ్యాహ్నం అని పేర్కొంటారు. అలాగే పూజ కోసం వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకురావటానికి అనువైన సమయం సెప్టెంబర్ ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు. పూజ చేసుకోవటానికి శుభయోగం ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు. అంటే రెండు వేల ఇరవై నాలుగులో గణేశుడి విగ్రహ ప్రతిష్టాపనకు రెండున్నర గంటలు శుభముహూర్తమని ఈ సందర్భంగా శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అయితే vinayaka chavithi రోజు పూజ కోసం ఎలాంటి విగ్రహాన్ని ఇంటికి తీసుకొని రావాలి, ఎలాంటి విగ్రహం తెస్తే మంచిది, వాటి ఫలితాలేమిటి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకొని వచ్చే ముందు వినాయకుడు తల కనిపించకుండా కప్పిపెట్టాలి. పూజ చేసేటప్పుడు వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించే సమయంలో మాత్రమే ముఖానికి కప్పిన వస్త్రం లేదా కాగితం వంటివి తీయాలి. వినాయకుడి విగ్రహాన్ని కుటుంబంలో ఉన్న పద్ధతుల ప్రకారం చవితి పూజ ప్రారంభం నుండి ఒకటి, మూడు, ఐదు, ఏడు లేదా పదకొండు రోజులకు వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. vinayaka chavithi రోజు ఇంట్లో ప్రతిష్ఠించే వినాయక విగ్రహం తెలుపు రంగులో ఉంటే మంచిది. ఇది శాంతిని, శ్రేయస్సును సూచిస్తుంది. అదేవిధంగా వినాయకుడు కూర్చున్న భంగిమలో ఉండాలి. దీనినే లలితాసనం అని అంటారు. తొండం ఎడమవైపున ఉంటే శుభప్రదంగా భావిస్తారు.
గణేశుడి విగ్రహం ఎల్లప్పుడూ ఒక చేతిలో లడ్డు, ఇంకొక చేయి ఎప్పుడూ ఆశీర్వచనం ఇస్తున్నట్లు ఉండాలి. అంతేకాని చేతిలో కత్తులు ఉన్న విగ్రహం తెచ్చుకోకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం వినాయకుడి విగ్రహాన్ని ఎక్కడ ప్రతిష్ఠించాలి? వాస్తు నిపుణుల అభిప్రాయం ప్రకారం ఆకుపచ్చ గణేష్ విగ్రహాన్ని ఉత్తర దిశలో ప్రతిష్ఠించటం వల్ల డబ్బు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. మట్టి రంగు గణేష్ విగ్రహాన్ని ఈశాన్య దిశలో ఉంచాలి. వాస్తు ప్రకారం ఇలా చేయటం వల్ల మానసిక ఒత్తిడి, శారీరక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. నారింజ రంగు గణపతి విగ్రహాన్ని దక్షిణ లేదా ఆగ్నేయ దిశలో ప్రతిష్ఠించాలి. దీంతో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని అభిప్రాయపడతారు. జీవితంలో సంతోషం, శాంతి, గణపతి ఆశీస్సులు పొందటానికి ఇంట్లో తెల్లటి రంగు గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఈ రంగు గణపతిని వాయువ్య దిశలో ఉంచాలి. వాస్తు దోషాలు తొలగిపోవాలంటే గణేశుణ్ణి పూజ గదిలో, వంటగదిలో, ఇంట్లోని ఆఫీసుల్లో ప్రతిష్ఠించటం శుభప్రదమని వాస్తు నిపుణులు చెబుతున్నారు. కొంతమంది తమ ఇంటి ముందు వినాయకుని బొమ్మ లేదా విగ్రహాన్ని ఉంచుతారు. ఇంటి ప్రధాన ద్వారం పైభాగంలో వినాయకుని బొమ్మను ఉంచటం వల్ల కుటుంబానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఐశ్వర్యం చేకూరుతుందని పండితులు చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల ఇంటికి శుభం కలుగుతుందని నమ్మకం. మెయిన్ డోరుపై ఫోటో పెట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివిటీ రాదు. ఇంట్లో అంతా సానుకూలంగానే ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉండవు. ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. అలాగే ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న వారికి మనశ్శాంతి కలిగిస్తుంది. ముఖ్యమైన పనులకు వెళ్ళేటప్పుడు ప్రధాన ద్వారం వద్ద ఉన్న వినాయకుని విగ్రహానికి నమస్కరిస్తే ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా పని జరుగుతుంది. ఇంట్లో వినాయకుని విగ్రహాన్ని ఉంచాలనుకుంటే విగ్రహం ఎత్తు ఆరు అంగుళాల కంటే ఎక్కువ ఉండకూడదు. ఇక ఈ ఏడాది vinayaka chavithi సందర్భంగా అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. అందులో ఒకటి సర్వార్థ సిద్ధియోగం. ఆ రోజు అన్ని గ్రహాల స్థానం పరిపూర్ణంగా ఉంటుందని పండితులు తెలిపారు. ఈ యోగాల్లో వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలుంటాయని వివరిస్తున్నారు. bhadrapada sukla chavithi రోజు సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ యోగం కొనసాగనుంది. అదే రోజు రవియోగం ఏర్పడనుంది. సెప్టెంబర్ ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఆ మరునాడు అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఈ యోగం కొనసాగనుంది. అలాగే అదే రోజు బ్రహ్మయోగం సైతం ఏర్పడుతుందని పండితులు వివరిస్తున్నారు. ఇది కూడా అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారని శాస్త్ర పండితులు సోదాహరణంగా వివరిస్తున్నారు. వినాయకుడి విగ్రహాలను ఆడంబరాల కోసం పెద్దగా రంగురంగులలో కొనుగోలు చేయకండి.
పర్యావరణానికి అనుకూలంగా సహజమైన మట్టి, సేంద్రియ నేల, మొక్కల విత్తనాలతో కూడిన గణపతి విగ్రహాలు ఇప్పుడు అందుబాటులో ఉంటున్నాయి. అలాంటివి కొనుగోలు చేస్తే వినాయకుణ్ణి ఇంట్లోనే ఒక మట్టి కుండీలో నిమజ్జనం చేసి అదే కుండీలో ఒక మొక్క పెంచవచ్చు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.